గోదావరి జిల్లా భీమవరంలో రాష్ట్ర బీజేపీ అధ్యక్షురాలు purandeswari పర్యటించారు. కార్యకర్తలతో కలిసి ర్యాలీలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ప్రకాశం సెంటర్లో purandeswariకి గజమాలలతో స్వాగతం పలికారు. కాగా భీమవరంలో ఇరవై ఐదు బీజేపీ పార్లమెంటరీ పార్టీ కార్యాలయాన్ని purandeswari ప్రారంభించారు. అనంతరం పార్టీ కార్యాలయంలో పార్టీ జెండాను ఆవిష్కరించి కార్యకర్తలకు శుభాకాంక్షలు తెలిపారు.
భీమవరం కేంద్రంగా రాష్ట్రంలో ఉన్నటువంటి ఇరవై ఐదు పార్లమెంట్లో కూడా ఇవాళ పార్లమెంట్ ఎన్నికల కార్యాలయాల ప్రారంభోత్సవం భారతీయ జనతా పార్టీ చేసుకోవడం జరిగింది. ఒక రకంగా చెప్పాలంటే ఇది ఎన్నికల శంఖారావాన్ని పూరించినట్లే. ఎందుకంటే మా ప్రయత్నాలు అన్నీ కూడా ఇప్పుడు ఈ రోజుతోటి ప్రారంభం, అంటే ఇంతకు ముందు నుండి కూడా జరుగుతున్నా ఇవాళ ఒక ప్రాధాన్యతతోటి ఇవాళ ఈ కార్యక్రమాలన్నింటినీ కూడా ఇక నుండి ముందుకు తీసుకువెళ్ళేటువంటి అవకాశం ఉంటుంది. భారతీయ జనతా పార్టీ కార్యకర్తల్లో ఉన్నటువంటి ఉత్సాహాన్ని చూసినట్లయితే ఖచ్చితంగా మెరుగైనటువంటి ఫలితాలు ఈసారి రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ కైవసం చేసుకోబోతుంది అనేటువంటి భావన మా అందరిలో కూడా కల్ కలిగినటువంటి నేపథ్యం. ఇవాళ దేశానికి పది సంవత్సరాల కాలంలో నరేంద్ర మోడీ గారు సుపరిపాలన ఏ విధంగా దేశానికి అందించారో భా అనుభవించినటువంటి భారతీయులందరూ కూడా వారు అర్థం.